హలో అండి, నమస్తే, welcome back. So next collection అయితే చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అయితే మీరందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్న half sari, one minute sari అని కూడా అనొచ్చు. వన్ మినిట్ శారీ కలెక్షన్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి డార్క్ వాయిలెట్లో ఉందండి. సో మంచి వాయిలెట్ కలర్ కాంబినేషన్, మీకు కొంచెం బ్లూలా పడుతుంది, but violet, complete violet colour. So ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. ఫుల్ వర్క్లో బ్లౌజ్ వచ్చేసింది. సో ఈ దుపట్టా అనేది జాయింట్ దుపట్టా వస్తుంది. Violet colour, complete violet colour. Wow, flare అనేది వచ్చేసింది ఈ విధంగా. ఫ్రిల్స్ చాలా అంటే చాలా బాగుంది కదా. మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Violet colour, only violet colour ఇది.
హలో అండి, మోస్ట్ డిమాండెడ్ ఎల్లో లెహెంగాస్ అన్నమాట. సో మనకైతే ఈ రోజు స్పెషల్ ఆర్డర్ బేస్డ్ మీద మనం రీస్టాక్ చేయడం జరిగింది. సో లెహెంగా అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. సో విత్ వర్క్ తోటి, సో విత్ వర్క్ తోటి ఈ విధంగా ఉంటుంది. ఇన్నర్లో వచ్చేసి lining and can can lining ఉంటుంది అండ్ can can స్టిఫ్గా can can అనమాట. Can can కూడా ఉంటుంది. So fresh georgette full of work. ఇది వచ్చేసి మనకి వర్క్ అన్నమాట. ఈ విధంగా వర్క్ అనేది ఉంటుంది. సో లెహెంగా ఇదైతే మనకి లెహెంగా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి మనకి blouse part, blouse part full of work లో ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి dupatta, complete three piece set అండి. కంప్లీట్ గా three piece set. So heavy demand వచ్చింది, స్పెషల్ ఆర్డర్ బేస్డ్ మీద చేపించడం జరిగింది అనమాట. సో ఈ విధంగా కంప్లీట్ లెహెంగా. నెక్స్ట్ అండి, సూపర్ కాంబినేషన్ అన్నమాట. సో మనకి blue, dark blue with sky blue combination. అసలు హెవీ బ్రైడల్ వేర్ అండి. మనకి మాల్స్ లో ఇట్లా చూపిస్తే ఈ వెయిట్ ఇదంతా చూసి మనం అసలు హ్యాపీగా, మీరైతే లైవ్ లో కస్టమర్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆల్రెడీ సేల్ కూడా అయిపోతున్నాయి, ఉన్నాయి క్వాంటిటీ కూడా. క్వాంటిటీ అంటే హెవీ క్వాంటిటీ చేయలేము వీటిని, ఎందుకంటే కాస్ట్లీవి కదా, హెవీ క్వాంటిటీ చేయలేము. బట్ మీకు రీజనబుల్లో ఇస్తాను, చెక్ చేయండి. క్వాలిటీ అయితే ఆసమ్గా ఉంటుంది. సో మనకి గేరా కూడా హెవీగా, గేరా గేరా చూసుకున్నట్టయితే గేరా. అండ్ దీనికి can can చాలా హెవీగా ఉందండి లెహెంగా. చాలా నచ్చింది నాకు, చాలా సూపర్గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి Dupatta, cut work dupatta. And దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో ఇది మనకి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ వస్తుంది విత్ వర్క్తో, విత్ వర్క్తో అంతా thread work, heavy thread work. And దీనికి వచ్చేసి belt part, complete bridal wear set. Next collection అండి, త్రీ పీస్ సెట్లో మంచి కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను చూడండి. Different colour combination, multi colour combination, combination కూడా చూసారా, మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంది. సో దుపట్టా అయితే సో సాఫ్ట్ సూపర్గా ఉంది. కలర్స్ ఈ టాప్లో వచ్చిన కలర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, క్లాసీగా ఉన్నాయి. యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ కలర్ వైజ్ అయితే అవసరం, క్లాత్ చాలా బాగుంది. త్రీ పీస్ సెట్ అండి. సో ఇది మనకి త్రీ పీస్ సెట్. అండ్ ఈ పింక్ అయితే చాలా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. త్రీ పీస్ సెట్ వస్తుంది. సో విత్ బాటమ్ పార్ట్ అండి, with bottom part. So dupatta మనకి ఈ విధంగా వేసుకున్నా సరే చాలా బాగుంది. So with bottom part, bottom కూడా చూసారు కదా, bottom and top and dupatta complete గా three piece set item. Three piece set మంచి colour combination, classy colour combination అయితే వచ్చేసింది. సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ అనమాట. సో దుపట్టా అయితే చూసారుగా చాలా సాఫ్ట్ మెటీరియల్, నాజ్మిన్ దుపట్టా. ఆ నాజ్మిన్లో కూడా హై క్వాలిటీ మెటీరియల్. సో ఇది వచ్చేసి సాఫ్ట్ ఉంది. And two shades, two shades సూపర్గా ఉంది. అండ్ వర్క్ కూడా ఉంది, టాప్ మీద వచ్చేసి వర్క్ కూడా ఉంది. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మరో పార్టీ వేర్ ఐటమ్ అండి. సో ఇదైతే ఈ ఐటమ్ చాలా మంది అడుగుతున్నారండి, చాలా డేస్ తర్వాత కూడా రీస్టాక్ అయింది. సో క్లియర్గా చూడండి డిజైన్ అనేది. సో ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అనేది ఉంటుంది. సో త్రీ పీస్ సెట్ అనేది ఉంటుంది. మనకి ఇన్నర్ వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి హెవీగా వర్క్ అనేది ఉంది. సో ఈ విధంగా హెవీ వర్క్ అనేది ఉంది. అండ్ కోట్ వచ్చేసి మనకి ఫుల్ లాంగ్ లాంగ్ కోట్ అనమాట. సో ఈ విధంగా ఫుల్ లాంగ్ కోట్ ఫుల్ వర్క్లో ఉంది. ఇది మొత్తం మనకి వర్క్ వస్తుంది, three by fourth hands. And దీనికి వచ్చేసి inner part palazzo, heavy palazzo, మనకి స్కర్ట్ స్కర్ట్ స్టైల్లో ఉంటుంది. సో ఈ విధంగా అయితే ప్లాజో అనేది వస్తుంది అనమాట. సో కంప్లీట్ మనకి త్రీ పీస్ సెట్ అండి. సో ఈ విధంగా ప్లాజో అనేది వస్తుంది, హెవీ ప్లాజో. అండ్ దీనికి వచ్చేసి three piece set. So next colour yellow colour. So yellow కలర్లో ఉన్నటువంటి త్రీ పీస్ సెట్ అనమాట. సో ఇది మనకి హెవీ ప్లాజో, ఇది మనకి లెహెంగా స్టైల్లో ఈ విధంగా అయితే ఉంటుంది. బట్ ఇది మనకి ప్లాజో. అండ్ దాని మీద వచ్చేసి టాప్ అండ్ ఫుల్ జాకెట్ అనేది వచ్చేస్తుంది, ఫుల్ కోట్. సో మనకి ఇప్పుడు పార్టీ వేర్ డ్రెస్ కొనాలి అని మార్కెట్కి వెళ్తే ఫైవ్ థౌసండ్ ఫోర్ థౌసండ్ లేని అసలు షాప్లో నుంచి బయటికి రామండి. అలాంటిది థౌజండ్ బిలోనే ఒక్క పార్టీకి మనకి డ్రెస్ అనేది వచ్చేస్తుంది. సో హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు మన దగ్గర. సో సైజెస్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తాము, చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
Three piece set model వచ్చింది. స్కర్ట్ అనేది చాలా మందికి నచ్చుతుంది కదా, సో నాకు కూడా చాలా నచ్చుతుంది స్కర్ట్ అన్నమాట. ఇది మనకి స్కర్ట్ అండ్ క్రష్డ్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది, జార్జెట్ క్రష్డ్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. సో మనకి ఈ విధంగా అయితే స్కర్ట్ ఉంటుంది. సో స్కర్ట్ అండ్ దీనికి వచ్చేసి షర్ట్ అండి. సో షర్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఫ్లారల్లో మనకి షర్ట్ చాలా బాగా ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసి బటన్స్ అన్నమాట. సో షర్ట్ కూడా చాలా బాగుంది కదా, స్కర్ట్ విత్ షర్ట్ అన్నమాట. సో మనకి ఈ విధంగా అయితే వస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో వచ్చాయి. And new pattern shirt with skirt. Next collection two piece set అండి, స్కర్ట్ విత్ టాప్ అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి టాప్ అనేది వస్తుంది. ఈ విధంగా రేయాన్ మిక్స్డ్ కాటన్లో మనకి టాప్ వస్తుంది. సో ఇది వచ్చేసి యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, హ్యాండ్స్ అన్నమాట. సో దీనికి వచ్చేసి skirt, georgette skirt, georgette crushed skirt అన్నమాట. సో ఇది మనకి స్కర్ట్ వస్తుంది. సో చాలా రీజనబుల్లో ఉంది. అండ్ జార్జెట్ కలెక్షన్ కలెక్షన్ వచ్చేసి మనకి జార్జెట్ వచ్చింది. క్రష్డ్ ప్యాటర్న్ కాబట్టి చాలా బాగుంటుంది. జార్జెట్లో క్రష్డ్ చాలా బాగుంటుంది. అండ్ స్కర్ట్ ప్యాటర్న్ కాబట్టి ఇంకా చాలా సూపర్గా ఉంది. అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంది. అండ్ ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, చూద్దాం. నెక్స్ట్ కలర్ సో మనకి ఆనియన్ పింక్ షేడ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి స్కర్ట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి క్రష్డ్ జార్జెట్ స్కర్ట్ అండ్ దీని మీద వచ్చేసి టాప్ అనమాట. సో ఇది వచ్చేసి టాప్ అన్ టాప్ వచ్చేస్తుంది. So complete two piece set reasonable ప్రైస్లో ఉంది. చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. స్కర్ట్ విత్ టాప్. సో ఈ స్కర్ట్ వస్తుంది అండ్ ఇది వచ్చి టాప్. సో చాలా సూపర్ గా ఉంది కదా, పింక్ అండ్ వైట్ కాంబినేషన్ లో మనకి క్రష్డ్ జార్జెట్. ఈ మెటీరియల్ వచ్చేసి మనకి క్రష్డ్ జార్జెట్ ఉంది చూడండి. కింద మనకి ఏదైతే కనిపిస్తుందో ఇది మనకి crushed georgette. And yoke part కూడా కంప్లీట్ జార్జెట్ లో మంచి హై కాలర్ నెక్ తో మనకి ఇది ఏంటంటే లైక్ మిడ్డీ స్టైల్ లాగా కనిపిస్తుంది, but long frock midi style లాగా కనిపిస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ తోటి. So complete western outfit. Western outfit చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో. మనది హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి మాత్రమే ఈ ప్రైజెస్ అండి. హోల్సేల్ ప్రైజెస్ లో సింగిల్ కస్టమర్స్ కి కూడా ఇవ్వాలి అని ఎన్ని పీసెస్ తీసుకున్నా సేమ్ ప్రైస్ అనేది మెయింటైన్ చేస్తాం. ఓకే, సో మనకి వైట్ అండ్ పింక్ కాంబినేషన్ లో ఉన్నటువంటి వెస్ట్రన్ అవుట్ఫిట్. అండ్ వీటికి వచ్చేసి మనకి పర్స్, ఒక పర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఓకే, ఇది ఒక పర్స్ అన్నమాట. పర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్యాండ్, ఒక బ్యాండ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో కంప్లీట్ సెట్ అనేది, అవుట్ఫిట్ అనేది మనకి బయటకు వచ్చింది.
నెక్స్ట్ కలెక్షన్ అండి, జార్జెట్ వెస్టర్న్ వేర్ అనమాట. సో మనకి ఇది వచ్చేసి పింక్ కలర్ లో అయితే ఉంది. కింద మనకి ఇక్కడ వచ్చేసి డిజైన్ చూడండి, ఈ విధంగా నెట్టెడ్ తోటి సో డిజైన్ చేశారు. రోజెస్ డిజైన్ అనేది ఈ విధంగా ఉంది. Step by step stitching and yoke part వచ్చేసి క్రష్డ్ ఫ్యాబ్రిక్ అండి. సో సెల్ఫ్ లో ఉంది కాబట్టి మీకు దూరం నుంచి కనపడలేదు, క్రష్డ్ ఫ్యాబ్రిక్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands with bell sleeves అనమాట. ఈ విధంగా పెట్టడం జరిగింది. మంచి పింక్ కలర్ ప్యూర్ జార్జెట్ లో వెస్టర్న్ అవుట్ఫిట్ వేసుకుంటే చాలా బాగుంటది. ఇది పింక్ కలర్. దీనికి వచ్చేసి థ్రెడ్ బెల్ట్, ఈ విధంగా క్లాత్ బెల్ట్ అనేది ఉంటుంది.